చెమట పట్టదు. ఫ్యాన్ తగలని ప్లేసులు అన్నీ కూడా తడిసిపోతా ఉంటాయి, మీరు గమనించండి. మరి అలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ ఒక్క విషయం, స్కిన్ ఎలర్జీస్ వస్తూ ఉంటాయి సమ్మర్లో. ఏంటి, ఎందుకు వస్తున్నాయి ఆ స్కిన్ ఎలర్జీస్ అంటే, అప్పుడు మనం 2 సార్లు స్నానం చేస్తాం, ఇప్పుడు కూడా 2 సార్లు స్నానం చేస్తాం, అయినా కూడా ఎండాకాలమే స్కిన్ ఎలర్జీస్ ఎందుకు వస్తాయి అంటే చెమట పోస్తూ ఉంటది. చెమట పోస్తే స్కిన్ ఎలర్జీస్ వస్తాయా సార్ అంటే, చెమట పోస్తే స్కిన్ ఎలర్జీస్ కామన్గా రావండి. మరి ఎందుకు వస్తాయంటే, మనం బట్టలు ఉతికేటప్పుడు బయట కెమికల్ సోప్స్, కెమికల్ లిక్విడ్స్ వాడటం వల్ల మనకి స్కిన్ మీద వచ్చిన చెమట క్లాత్లోకి వెళ్ళి క్లాత్లో ఉన్నటువంటి కెమికల్ని తీసి స్కిన్ మీద స్ప్రెడ్ చేస్తుందండి. దీనివల్ల అది ఒక 3-4 గంటలు స్కిన్ మీద అలా స్ప్రెడ్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి స్కిన్ని డ్యామేజ్ చేసి ర్యాషెస్ని పుట్టిస్తుంది అనమాట. కాబట్టి మనం వాడే ఐటమ్స్ కనుక కెమికల్ కాకుండా non chemical item, organic item, ayurvedic item కనుక అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. చూడండి, ఇక్కడ మీకు డిష్ గోల్డ్ చాలా, సారీ డిష్ గోల్డ్ అంటున్నా, ఫ్యాబ్రిక్ గోల్డ్ చాలా అద్భుతమైనది, ఎలాంటి కెమికల్ లేనిది. ఇది కూడా సేమ్ దానిలాగే మనకి అలోవెరాని, మనకి వేప, అలాగే నిమ్మకాయ, ఈ 3 ఐటమ్స్ తోటి ఇది చాలా అద్భుతంగా తయారు చేయబడింది. ఎలా తయారు చేయబడింది అనేది ఒక్కసారి మనం చూద్దాము. దీని మీద అంతా బాగానే ఉంది సార్, మరి స్కిన్ ఎలర్జీస్ రావంటున్నారు దీనికి, మరి క్లీన్ సరిగా అవుతుందా? ఎస్ ఫ్రెండ్స్, క్లీన్ కూడా సరిగా అవుతుంది. చూడండి, ఇక్కడ నేను జస్ట్ ఆ రాస్తున్నాను, లేకపోతే ఏ రాస్తున్నాను. ఇక్కడ మీకు ఏ రాశాను, కనిపిస్తుందా?
పర్ఫెక్ట్ సార్, కనిపిస్తుంది.
Yes sir, yes sir, thank you sir. ఇప్పుడు దీన్ని మనం పోతుందా లేదా చెక్ చేద్దాం. సార్ కచ్చీపు కింద పెట్టారు కదా, ఏదన్నా చేస్తున్నారేమో అని మీకు డౌట్ రావచ్చు. చూపిస్తాను, మళ్ళా చూపిస్తాను, don't worry. ఎందుకంటే నాకు బోల్డ్ అని డౌట్లు ఉండేయండి, అందుకనే చూశారు కదా ఇలా అయిపోయింది పరిస్థితి. కాబట్టి నాకు జరిగిన అన్యాయం ఇంకొకరికి జరగకూడదని నేను ఎప్పటికప్పుడు క్లారిటీగానే ఉంటాను. ఓకే సార్, ఏ కనపడుతుంది కదా, రైట్. ఇప్పుడు ఏని జస్ట్ ఈ వాటర్లో ముంచేసాను. ఇప్పుడు ఈ లిక్విడ్ని తీద్దాం. ఇప్పుడు చూడండి,
కెమెరా వైపు చూపించాను sir.
Yes sir.
Okay super sir.
ఇదిగోండి ఫ్రెండ్స్, లిక్విడ్ వేసాను, జస్ట్ కడుగుతూ ఉన్నాను. సార్ బాగా మీకు బట్టలు ఉతికే అనుభవం ఉందనుకుంటున్నారు కదా, ఒకప్పుడు ఉండేదండి, ఇప్పుడు వాషింగ్ మిషన్ వచ్చింది కాబట్టి పోయింది అంతే. ఎందుకంటే మీకు తెలుసు కదా, యూనిఫామ్ సర్వీస్లో వంట చేయని కానిస్టేబుల్ ఉండడు, బట్టలు ఉతకని అంటులు తోమని కానిస్టేబుల్ ఉండడు. ఎందుకంటే ఎప్పుడైనా మేము ఇమీడియట్లీ సింగిల్గా వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడిద్ది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మా పనులు మేమే చేసుకోవాలి అది అనమాట.
మీరంటే ఉద్యోగరీత్యా చేశారు సార్.
ఎక్కడైనా కూడా
నేను ఈ డెమో చూసిన తర్వాత అండి నిజమే అని చెప్పి మా ఆవిడకి చెప్తే ఒకసారి ఉతికి చూపించండి అందండి, థియేటర్ ఎలా ఉంది అని చెప్పేసి. వైట్ షర్ట్ ఉతికాను సార్, సర్ప్రైజ్ అనమాట అండి. మా మిస్సెస్ ప్రసాదం పెడతారు చూసారా సార్, చిన్న బౌల్స్ లో, అలాగే బౌల్లో పెట్టండి.
అదే అదే yes sir, yes sir,
మా ఇంట్లో అమ్మాయి చేత వీధిలో ఇంచుమించు ఒక 12 కుటుంబాలకు పంపించిందండి ఎకో bright shirt అండి.
yes sir, sir sir,
అది వీధిలో సక్సెస్ అవ్వడానికి ఇది ఒక రకంగా ప్లస్ అయిందండి.
yes sir, yes sir. తర్వాత మంచి స్మెల్ కూడా ఉన్నాయి చూసారా, మన యొక్క ఫ్యాబ్రిక్ గోల్డ్ మంచి స్మెల్ కూడా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. చూడండి సార్, ఇదిగోండి చూసారా సార్. ఒకవేళ వెనకాల ఏమన్నా ఉందేమో అనేసి మీరు అనుకోవచ్చు. ఇదిగోండి చూడండి. ఎందుకంటే చూడండి, మనం చెప్పే మాట అబద్ధం అయితే రేపు పొద్దున మీరు కూడా ఈ డెమో చూపిస్తారు బయట మార్కెట్లో. అప్పుడు మీరు ఫెయిల్ అయితే ఎవరు ఫెయిల్ అయినట్టు గుర్తుపెట్టుకోండి. ఎవరు ఫెయిల్ అయినట్టు? మీరు కాదు ఫెయిల్ అయింది, మేము ఫెయిల్ అయినట్టు. మేము కాదు ఫెయిల్ అయింది, కంపెనీ ఫెయిల్ అయినట్టు. నా ఒక్కడి వల్ల కంపెనీని నేను ఫెయిల్ చేయను, గుర్తుపెట్టుకోండి. అందుకని లీగల్గా ఉండేవి కంపల్సరీగా మీరు ఎఫెక్టివ్గా మార్కెట్లో మీరు ప్రమోట్ చేయగలిగే ఐటమ్స్నే మేము డెమో చేసి చూపిస్తాము. కాబట్టి మీరు ఎక్కడా కూడా అస్సలు అపనమ్మకంతో ఉండద్దు. ఇక్కడ చూపించాము అంటే 100% అది జెన్యున్గా ఉంటేనే మేము చూపించగలుగుతాం, లేకపోతే చూపించమండి. అది మీరు ఎక్కడా కూడా భయపడద్దు, టెన్షన్ పడద్దు, ఏమో సార్ మీరు అక్కడ చూపిస్తున్నారు కదా అని. ఎందుకంటే ఈ జూమ్ మీటింగ్లో సార్ ఏంటి మనకి డెమో, లైవ్ డెమోస్ ఏంటి, అంత క్వాలిటీ ఉంటుందా, ఒరిజినల్ ఉంటుందా అని చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు. మేము ఒక్కసారి మేము చూపించాము అంటే దాన్ని మార్కెట్లోకి తీసుకెళ్ళినప్పుడు వందల సార్లు, వేల సార్లు, లక్షల సార్లు మా టీం మెంబర్స్ చూపిస్తారు. కాబట్టి అక్కడ వాళ్ళు ఫెయిల్ అయ్యారు అంటే మేము ఫెయిల్ అయినట్టే. మేము ఫెయిల్ అయ్యామంటే కంపెనీ ఫెయిల్ అయినట్టే. కాబట్టి చూడండి, నా ఒక్కరి తప్పు వల్ల ఇంతమంది ఇబ్బంది పడటం అస్సలు ఇష్టం ఉండదు. జెన్యున్ గా ఉన్నవే తీస్తారు లీడర్స్. మీరు ఎక్కడ కూడా డౌట్ పడద్దు. హ్యాపీగా మీకు ఏదైనా డౌట్ ఉంటే మీరు ముందుగానే, అందుకని నేను ఒక మాట చెప్తాను, ఎప్పుడైనా డెమో చేసే ముందు మీరు ఒక్కసారి ప్రాక్టీస్ అయ్యి వెళ్తే మీరు 100% హ్యాపీగా చెప్పగలుగుతారు, టెన్షన్ లేకుండా చెప్పగలుగుతారు అనమాట. కాబట్టి ఫ్రెండ్స్, బయట మార్కెట్లో వాడటం వల్ల మనకి స్కిన్ ఎలర్జీస్ వస్తాయి, అలాగే స్కిన్ క్యాన్సర్ దాకా కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఈ మధ్య కాలంలో మీరు చూసినట్టయితే ఉన్నట్టుండి క్యాన్సర్స్ అనేవి చాలా హెవీగా వెళ్తూ ఉన్నాయి సార్, చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క వ్యక్తి నాకు ఏ అలవాట్లు లేవండి, నాకు క్యాన్సర్ వచ్చింది, నేను మందు కూడా తాగనండి, గుట్కాలు, సిగరెట్లు, పాన్ పరాకులు ఇవన్నీ టచ్ చేయనండి, అయినా కూడా క్యాన్సర్ వచ్చింది. ఎందుకనంటే మనం ఫుడ్ తింటున్నాం కదా, మనం కర్రీ వాడుతున్నాం కదా, అందులో ఆయిల్ వాడుతున్నాం కదా, మనం సోపు వాడుతున్నాం కదా, మనం షాంపూ వాడుతున్నాం కదా, మనం బట్టలు వేసుకుంటున్నాం కదా, ఇలాంటి వాటితోటి ఉతుకుతున్నాం కదా, ఇలాగా ప్రతి ఒక్క దాని నుంచి కెమికల్ అనేది, పాలు, మిల్క్ కూడా కెమికలైజ్ అయిపోయింది చూడండి. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మనల్ని మనం రక్షించుకోవడం కోసం ఒక్కొక్కటిగా మన కంపెనీ నుంచి వాడమని చెప్తుందనమాట. అందుకని 100% IMCలో యూజర్ అయితే 100% 100 years బతుకుతారు సార్. సింపుల్గా చెప్పాలంటే కోడల చేత తిట్లు తినొచ్చు, అల్లుడి చేత తిట్లు తినొచ్చు, ఆ కూతురు చేత తిట్లు తినొచ్చు, కొడుకు చేత కూడా తిట్లు తినొచ్చు. తిడతారండి వాళ్ళు మన మీద, ఎందుకంటే మనం తిడతాం కదా చిన్నప్పుడు, ఎదవా అని చిన్న పిల్లగాడప్పుడు, అలాగే వాళ్ళు కూడా తిడతారు. నో ప్రాబ్లం, దాన్ని ఎంజాయ్ చేద్దాం, నో ప్రాబ్లం. ఎందుకు చేస్తా, ఎందుకు తిడతారు సార్? మనం అలాంటి పనులు చేయం కదా, IMCలో ఉంటాం కాబట్టి మనకు నెల నెల డబ్బులు వస్తుంటాయి కాబట్టి ఆ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు అనమాట. నానా 5వ తారీఖు కదా, నానా 5వ తారీఖు కదా అని మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు మనం సక్సెస్ అయితే మన చుట్టూ మన పిల్లలు తిరుగుతారు సార్, అంతే సింపుల్ గా. అత్తగారు మామగారు అని కోడలు కానీ అల్లుడు కానీ చాలా రెస్పెక్ట్ గా మాట్లాడతారు సార్, ఎందుకంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి. సింపుల్ గా చెప్పాలంటే డబ్బే మొత్తం మూలం అది. మరి ఇలాంటి ప్రొడక్ట్స్ని కూడా మనం వాడుకోవాలి సార్, వాడించాలి. చాలా అద్భుతమైనటువంటి ఈ ప్రొడక్ట్స్ని మనం మార్కెట్లోకి మనం తీసుకెళ్ళగలిగితే అదే మనకి సక్సెస్ అన్నమాట.